అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి కలెక్టరేట్లో పోలీస్ శాఖ, మహిళా శిశు వయోవృద్ధులు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళతోటి డిస్కస్ చేయండి. సో ఇట్లాంటి ఏవి కూడా ఎలాంటి చెడు అలవాట్లకి, సిగరెట్ కానీ, ఈ ఆ, మద్యపానం కానీ, ఇట్లా డ్రింకింగ్ కానీ అలవాట్లకు పోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా ఉన్నా కూడా మాది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, please note down eight seven. I request everyone to note down one number. So ఏదైనా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే you can directly message that it is with me ఉంది, నా దగ్గరే ఉంటుంది. Eight seven one two six five six. అది ఒకసారి చూపిస్తారా?
గోల్ అనేది మీరు ఏర్పాటు చేసుకునేసి ఎవ్వరు కూడా ఈ యొక్క మాదక ద్రవ్యాల బారిన పడకుండా ప్రివెంట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సార్.